కనపడకుండా తిరిగిండు. ఇప్పుడు కనపడుతుండు, ఆమె కనపడుతుంది, వాడు కనపడుతుండు. వాళ్ళని కలిసిన వాళ్ళు ఎవరు?
ప్రతిసారి మమ్మల్ని అందరిని పిలిచి అన్ని ఏ దానికి మాట్లాడే అతను ఈసారి చెప్ప చేయకుండా పోయి లోపల కూర్చున్నాడు. ఎందుకంటే స్విచ్ ఆఫ్ అయ్యి డైరెక్ట్గా మేమేమనుకున్నామంటే చిత్తూరు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటాడేమో అని చెప్పి మళ్ళీ కొంతమంది చిత్తూరుకి వెళ్ళాం. చిత్తూరు ఇక్కడ హైదరాబాద్లో తేలిండు. హైదరాబాద్లో తేలి 12 గంటలకు 1 గంటలకు సరెండర్ అయిందని మాకు తెలిసింది. మాకు ఎవరికి చెప్పకుండా లోపల మాకు పిలిచి 400 కోట్ల బిజినెస్ జరిగింది ఇక్కడ. మీకు ఎవరికి తెలుసో తెలియదో కానీ స్టేట్మెంట్ తీయమని తెలుస్తుంది. ఆయన ఏమనుకుంటుండంటే ఒకటో రెండు కేసులు పడ్డాయి, ఆ కేసుల మీద లోపల పోయి ఎంతో అంతో కట్టి బయటికి వచ్చేద్దామని అనుకుంటున్నాడు. అది జరగనివ్వమండి 100%. ఇప్పుడు కూడా చెప్తున్నాం, అదే టీము, మేము అదే ఫోర్స్ తోటి చెయ్యి, అప్పుడు మేమే విత్డ్రా చేసుకుంటాం. నువ్వు చేస్తున్న అవసరమే లేదు, మేమే విత్డ్రా చేస్తాం మిమ్మల్ని. ఫస్ట్ ఇక్కడ కేసులో 2 కోట్లు 3 కోట్లు మంచి మంచి లాయర్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు. అందరికీ రిక్వెస్ట్, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ వాళ్ళని కూడా కలుపుకొని, ఎందుకంటే లాయర్, క్రిమినల్ లాయర్ ఉన్నాడండి నాకు తెలిసిన అతను 2 కోట్ల రూపాయలు దీంట్లో పెట్టాడు. అతని దగ్గరికి వెళ్తే మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వర్క్ జరుగుతుంది.
వన్ ఆఫ్ the బాధితున్నే. సో నాలాంటి ఎంతోమంది బాధితులు ఉన్నారు. టోటల్ ఆల్మోస్ట్ ఆల్ ఒక 6,000 మంది బాధితులు. మేమందరూ సీఎంకే రేవంత్ రెడ్డి గారి దగ్గరికి కూడా వెళ్ళినాము. మాది ఈ ప్రపోజల్ తీసుకొని వెళ్ళినాము. ఆ రోజు 100% మాకు హెల్ప్ అవుతుంది, 100% అవుతుంది అని నమ్మకంతోనే ఉండే. బట్ ఇప్పటివరకు అయితే మాకు ఎక్కడ కూడా ఏ గవర్నమెంట్ కానివ్వండి, లేకపోతే ఏ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎక్కడి నుంచి మాకు ఎలాంటి సహకారం అందలేదు. ఇప్పుడు ఆల్రెడీ లక్ష్మీనారాయణ అనేది జైల్లో ఉన్నాడు. ఆయన ఏంటంటే బెయిల్ మీద బయటికి రావాలి అని చెప్పేసి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ కేసు ఎలా వచ్చింది అంటే ఓన్లీ ఒక 3 కోట్ల కేసు ఒక్కటే సింగిల్ ఎఫ్ఐఆర్ మీదనే వాళ్ళు వాళ్ళ అనుకూలంగా మలుచుకున్నారు. ఇది ఇవాళ ఆల్మోస్ట్ ఆల్ మేము ఇచ్చిన ఎన్నో అప్లికేషన్స్ అనేది ఇక్కడ కూడా ఎఫ్ఐఆర్ ఫైల్స్ కాలేదు. ఓన్లీ సింగిల్ ఎఫ్ఐఆర్, ఆ సింగిల్ ఎఫ్ఐఆర్ మీదనే ఇవాళ డేట్ల కేసు అనేది ఇంతవరకు వచ్చింది.
బి మహేందర్, నేను జేవీలో నేను కూడా ఒక అసోసియేట్ అండ్ బాధితుడిని. అసోసియేట్ అని చెప్పడం కన్నా బాధితుడిని నేను. ఇక్కడ నా తోటి ఉన్న బాలాజీ గౌడ్ ప్రెసిడెంట్, వినయ్ అన్న, నానివై, క్రాంతి, మన భాను, రచసీన్ అన్న, మేమందరం కలిసి మీకు అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ చాలా రకాలుగా బాధింపబడ్డారు. కొన్ని మూడు ఇప్పుడు మేము ఈ బాధింపబడడంలో మేమందరం ఫైల్ చేసినాం. 17th రోజు, లాస్ట్ మంత్ 17th రోజు మేము కేసు ఫైల్ చేసినాం ఉప్పల్ పిఎస్లో. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు పోలీస్ నుంచి మనకైతే ఏ సహకారం అయితే అందింది అని చెప్పలేము, అందలేదు అని చెప్పలేము. ఆ కేసు కూడా ఫైల్ చేసింది ఓన్లీ 3 కోట్లు, 3 కోట్ల మీద ఒక చీటింగ్ కేసు లాగా ఫైల్ అయిందండి. అది రెండు 2 సెక్షన్ల మీదనే ఫైల్ అయింది. యాక్చువల్లీ ఇది చాలా పెద్ద కుంభకోణం. ఇందులో దగ్గర దగ్గర 500 కోట్ల స్కామ్ ఇది. కస్టమర్స్ అందరినీ బాధింపబడ్డారు. ఇక్కడ 500 కోట్ల నుంచి ఇప్పటి వరకు ఇంతమంది స్కామ్ చేశారు. జనవరి నుంచి మార్చి వరకు, మార్చి తీసేసే టైంలో కూడా కస్టమర్స్ నుంచి డబ్బులు తీసుకున్నారు జేవి. ఎలా తీసుకున్నారు అనేది ఇన్వెస్ట్మెంట్ల రూపంలో మనల్ని అట్రాక్ట్ చేసి ఇక్కడ తీసుకున్నాడు. ఇప్పుడు కూడా అతని దగ్గరికి ములాఖాత్ వెళ్ళినప్పుడు అతను చెప్పేది ఒకటే, నన్ను బయటికి తీసుకురండి, ఒకటే కేసు ఉంది, అది బయటికి తీసుకురండి, నేను మళ్ళీ చేసా, డబ్బులు ఉన్నాయా అంటే లేవు అంటున్నాడు. డబ్బులు లేవు అన్నప్పుడు మన పోలీసు కానీ లేకపోతే ఈ వ్యవస్థ అనేది ఉంది, ఆ వ్యవస్థ నుండి మనకి ఈ డబ్బులు అనేది ఎక్కడ వెళ్ళినాయి? ఇప్పుడు జనవరి నుంచి ఫిబ్రవరి మాకు తెలిసి తెలిసి దగ్గర దగ్గర ఒక 80 కోట్ల రూపాయల బిజినెస్ అయింది అతనికి. ఆ 80 కోట్ల రూపాయలు ఏం చేసిండు? అండ్ మార్చిలో మార్చ్ 15th payment వేయలేదు, ఫిబ్రవరి నుంచి పేమెంట్ లేదండి. దగ్గర దగ్గర 3 పేమెంట్లు రావాలి. ఒక్క పేమెంట్ వచ్చేసి 8 కోట్ల రూపాయల పేమెంట్ వేయాలి ఆయన కస్టమర్స్ అందరికీ. ఆ 8 కోట్ల రూపాయల పేమెంట్ కూడా ఒక్కరికి కూడా ఇప్పటివరకు వేయలేదు. 8 కోట్లు.
పేరు భానుప్రసాద్, నేను ఒక బాధితుడిని. జేవీ బిల్డర్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, దీని ఎండి వచ్చేసి లక్ష్మీనారాయణ అండ్ వాళ్ళ వైఫ్ జ్యోతి, వీళ్ళిద్దరు భారీ కుంభకోణం చేశారు. మేము దాదాపు 10 లక్షల వరకు పెట్టాము. మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయి దీంట్లో. మధ్యతరగతి కంటే పేదవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాము. ఎప్పుడైతే లక్ష్మీనారాయణ 15 తారీఖు బోర్డు తిప్పేసి వెళ్ళిపోయినాడో ఆ తర్వాత మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాము. ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళినాము. ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వెళ్తే దాదాపు 1000 మంది దాకా మేము అందరం నోటిఫికేషన్ రాసి ఇచ్చినాము ఉప్పల్ పోలీస్ స్టేషన్లో. వాళ్ళు అన్నీ కూడా తీసి పక్కకు పడేసి ఒకే ఒక కేసు మీద అతని పేరు మీద ఎఫ్ఐఆర్ చేసినారు. ఇది మేము సీఎంని కలిసిన ఫోటో అండి. సీఎంని కలిసామండి మేము, రేవంత్ రెడ్డి గారిని కలిసాము. వారు మాకు హామీ ఇచ్చారు. సార్ రేవంత్ రెడ్డి గారిని మేము ఇప్పుడు ఒకటే ప్రశ్నిస్తున్నాం సార్ ఈ వేదిక నుంచి. ఈరోజు అంబేద్కర్ గారు పుట్టినరోజు, రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారి జయంతి రోజు, ఇదే రోజు మేము మాకు న్యాయం కావాలని అడుగుతున్నాం సార్. రేవంత్ రెడ్డి గారు మీరు మాకు హామీ ఇచ్చారు. దాదాపు 5,000 మంది ఉన్నాం సార్, దాదాపు 5,000 మంది ఉన్నాము మేమంతా. మా అందరికీ న్యాయం జరగాలి. అండ్ జ్యోతి తరపున ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో 5గురు, వాళ్ళకి ఖబర్దార్, జాగ్రత్త ఉండండి. మీరు న్యాయ వృత్తిని ఎంచుకున్నారు, అన్యాయం వైపు వెళ్ళొద్దు, న్యాయం వైపు రావాలి. మేము 5,000 మంది ఉన్నాము దాదాపు బాధితులము. ఇది ఒక 500 కోట్ల పైనే ఉండే స్కామ్ ఇది. ఈడీని కూడా అప్రోచ్ అయ్యాము మేము. ఈ కేసులు అయితే వదిలిపెట్టే ప్రసక్తే లేదు, వాళ్ళందరినీ బయటికి లాగుతాము ఖచ్చితంగా. అసలు పోలీసు వాళ్ళు ఇప్పటివరకు ఎందుకు బయటికి రావట్లేదు? దాదాపు జరిగి కూడా నెల రోజులు అవుతుంది, ఇప్పటివరకు కూడా ఎందుకు బయటికి రాలేదు? మాకు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు?